అంబేద్కర్ గారి ఆశయాలను వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాజ్యాంగ నిర్మాత, బహుముఖ శైలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ, హుస్నాబాద్ పట్టణ ప్రజలకు అందరికీ కూడా, భారతీయులందరికీ కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన తర్వాత ఈరోజు నవంబర్ 26వ రోజున భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు కూడా మరి ఆ విలువలను, స్వేచ్ఛ, సమానత్వాల పట్ల ప్రతి ఒక్కరు కూడా, భావ ప్రకటనల పట్ల ప్రతి ఒక్కరు కూడా నిబంధతతో రాజ్యాంగాన్ని మరి అమలుపరిచే విధంగా ప్రతి ఒక్కరు కూడా, సామాన్యుడు కూడా మరి ఆ భారత రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా ఈ యొక్క రోజున భారతదేశంలోని ప్రతి ప్రాంతంలో ఈ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. గతంలో గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో భారత రాజ్యాంగాన్ని విస్మరించి ఈరోజు వాళ్ళు మరి అధికారంలో చలాయించులో కొనసాగుతూ ఉన్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా మరి ఘనంగా నిర్వహించుకోవాలనే ఒక సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2015లో మరి నవంబర్ 26ను ఘనంగా ఈ రోజున మనం నిర్వహించుకోవాలని మరి భారతదేశం వ్యాప్తంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలను మరి భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా భారత రాజ్యాంగ విలువలను పాటిస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరి దేశంలో అధికారంలో కొనసాగుతూ ఉన్నది. మేము కూడా ఆ రాజ్యాంగ నిర్మాత భారత రత్న అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మా పార్టీ కూడా కొనసాగుతుందని చెప్పేసి కొనసాగిస్తున్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా మరి భారత రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మరి దేశ ప్రజలందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.